Telangana రాష్ట్ర ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం కొండపైన ఆలయ కార్యాలయ ప్రాంగణంలో జాతీయ జెండాను ఎగరవేశారు. ఆలయ అనువంశిక ధర్మకర్త నరసింహమూర్తి జాతీయ జెండాకు ఆలయ అర్చకులు పూజలు నిర్వహించిన అనంతరం జాతీయ పతాకావిష్కరణ చేశారు. Telangana రాష్ట్ర ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం కొండపైన ఆలయ కార్యాలయ ప్రాంగణంలో జాతీయ జెండాను ఎగరవేశారు. ఆలయ అనువంశిక ధర్మకర్త నరసింహమూర్తి జాతీయ జెండాకు ఆలయ అర్చకులు పూజలు నిర్వహించిన అనంతరం జాతీయ పతాకావిష్కరణ చేశారు. ఆలయ అనువంశిక ధర్మకర్త నరసింహమూర్తి కార్యక్రమంలో పాల్గొన్న ఆలయ అధికారులు, ఎస్పీఎఫ్ అధికారులు, ఆలయ సిబ్బంది, భద్రతా సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. అలాగే ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా యాదగిరిగుట్ట, తుర్కపల్లి, బొమ్మల రామారంలోని ప్రభుత్వ కార్యాలయాలు, ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలల, రాజకీయ పార్టీ కార్యాలయం ముందు జాతీయ జెండాను ఎగురవేసి ప్రజాపాలన దినోత్సవం నిర్వహించినారు.
ఓం శ్రీధరాయ నమస్కరోమి. శ్రీమన్నృసింహ విభవే ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ధాతాధాతృణాం భువనశ్చ యస్పతిర్దేవగుం సవితారమిషమాదిశాం. ఇమం యజ్ఞమశ్వినో వా బృహస్పతిర్దేవాః పాంతు యజమానం యద్ధాతు. త్రివర్ణపతాకావిష్కరణ ముహూర్తస్సు ముహూర్తో అస్తు.
जनगण मन पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल विंध्य हिमाचल यमुना गंगा जागे तव शुभ आशीष मागे गाहे तव जय गाथा।
అయినటువంటి సందర్భాన్ని కూడా ఆనాటి ప్రజలు ఇబ్బంది పడ్డ పరిస్థితులు కూడా ఉన్నాయి. సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క ఆపరేషన్ పోలో ఏదైతే ఉందో అది భారత సైన్యం అనేది నిజాం మీద దండయాత్రకు వచ్చినప్పుడు నిజాం లొంగిపోయి ఈ telangana ప్రాంతం అనేది నిజాం చేతుల నుంచి విమోచనం, నిజాం చేతుల నుంచి స్వతంత్రత పొంది భారత ప్రభుత్వంలో కలిసినటువంటి రోజుకు నిదర్శనంగా ఆ రోజు మన ప్రాంతంలో ఈ డేట్ తోటే మనం జెండా ఎగిరేయడం అనేది జరిగింది. దానికి గుర్తుగా సెప్టెంబర్ 17ని మన telangana ప్రభుత్వం కూడా ప్రజాపాలన దినోత్సవంగా సెలబ్రేట్ చేయాలనే ఇన్స్ట్రక్షన్స్కి ఇది చేస్తున్నాం. ఇది అందరికి కూడా మనకు కొంత అవగాహన ఉండాలి అనేటువంటి మాటతోటి, అదేవిధంగా ఈ రోజు నుంచి అక్టోబర్ 2 వరకు ప్రతి ఊరంతా కూడా స్వచ్ఛంగా ఉండాలని, స్వచ్ఛతా కార్యక్రమాలు నిర్వహించాలని, అట్లా నిర్వహించడంలో మనం భాగస్వాములం అవుతామని ప్రతి ఒక్కరు కూడా ప్రతిజ్ఞ చేయాలని మనకు స్వచ్ఛతా ప్రతిజ్ఞ కూడా ఇవ్వడం జరిగింది. ఇది కొంచెం చాలా పెద్దగా ఉంది కానీ.
దేశానికి వస్తే 1948 సెప్టెంబర్ 17న telangana విముక్తి దినోత్సవంగా ప్రకటించడం జరిగింది ఆ రోజున్న సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. కాబట్టి ఈరోజు telangana నలుమూలల కూడా పండగ వాతావరణం నెలకొన్నది. ఎందుకంటే భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది కాకుండా మనకు ఒక ఏడాది వెనుక మనకు విముక్తి జరిగింది. నైజాం రజాకార్ల నుంచి, నైజాం విముక్తి నుంచి, నైజాం యొక్క ఆగడాల నుంచి మనం బయటపడ్డ రోజు ఈ దినం. కాబట్టి ఈ యొక్క దినాన్ని congress ప్రభుత్వం ఈ రోజు ప్రజాపాలన జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఈ 10 ఏళ్ళు కూడా telangana తల్లి, telangana ప్రపంచం అంతా కూడా telangana యొక్క భౌగోళికంగా అదేవిధంగా అన్ని విధాలుగా నష్టపరిచారు 10 ఏళ్ళు. ఆ 10 ఏళ్ల బానిస సంఖ్యల నుంచి కూడా తెంచుకొని ఈరోజు సెప్టెంబర్ 17th ఘనంగా జరుపుకోవడం జరిగింది. కాబట్టి ఈ రోజుని అందరం కూడా చిరస్మరణీయ దినోత్సవంగా ప్రకటించుకొని ఈరోజు ప్రజాపాలన జరుపుకుంటున్న రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా మా పార్టీ మా ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్పు బీర్ల ఐలయ్య గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా యావత్ telangana ప్రజలందరికీ కూడా ఈ రోజుని విముక్తి దినోత్సవంగా ప్రకటించుకొని వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
శుభదినం. మనకు ఒక కర్కశ నైజాం రాజు వాడు నియంత రాజు నుంచి విముక్తి, telangana విముక్తి పొందిన ఈరోజు మనమందరం ఊరూరా వాడవాడ ప్రతి గ్రామాలలో కూడా జెండా ఆవిష్కరణ చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఎంతోమంది త్యాగం చేశారు, సాయుధ పోరాటం చేసిన వీరులు ఎంతోమంది ఉన్నారు. ఆ రోజు కమ్యూనిస్టులు కానీ అన్ని పార్టీలు కూడా కొట్లాడి ఈ రోజు కోసం వాళ్ళు ఎంతోమంది ప్రాణత్యాగం చేశారు. వాళ్ళ గుర్తుగా ఈరోజు మనం ఈ జెండా ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. వారిని స్మరించుకోవాల్సిన అవసరం మనకున్నది. నేటి యువత కూడా ఇట్లాంటి ఈ కార్యక్రమం వల్ల ఇప్పటి యువత కూడా ఈ విషయం ఏందనేది తెలుస్తుంది. అదేవిధంగా ఈరోజు మేము ప్రజాపాలన మాకు ఈ trs అనే నిరంకుశ ప్రభుత్వం నుంచి కూడా మేము congress గవర్నమెంట్గా మేము రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసుకున్న సందర్భంలో ఈరోజు గుట్ట మన మండల పార్టీ కార్యాలయంలో మండల ముఖ్య కార్యకర్తలు, లోకల్ కౌన్సిలర్లు అందరి ఆధ్వర్యంలో ఈ జెండా ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. దాంతో అందరికీ మన పత్రికా విలేకరులు అందరికీ ధన్యవాదాలు తెలుస్తూ.